హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణిని. ఈరోజు ప్రోటీన్ లడ్డు తయారీ విధానం చేసి చూపిస్తాను చూడండి. మొత్తం మిక్స్డ్ ప్రోటీన్ లడ్డు అనమాట. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. తయారీ విధానం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు నేను తయారు చేసే లడ్డు మంచి ప్రోటీన్ ఉన్న లడ్డు. అందరికీ దీపావళి స్పెషల్ ఇలా ప్రోటీన్ లడ్డు అనమాట తయారు చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు: జీడిపప్పు ఒక కప్పు. ఇదిగో ఈ కప్పుతోటి అన్ని కప్పు కప్పు తీసుకున్నాను. ఇది 2 కప్పులు తీసుకున్నాను. ఈ కప్పుతోటి కొలతలో ఒక్కొక్క కప్పు తీసుకున్నాను, ఒక్కొక్క ఐటెం. జీడిపప్పు ఒక కప్పు, ఖర్జూరం లైన్ డేట్స్ 14 కాయలు తీసుకున్నాను. అలాగే ఇవి పుచ్చగింజలు, ఇవి ఒక కప్పు. తర్వాత వేరుశనగ పప్పులు పల్లీలు ఒక కప్పు, ఇవి గుమ్మడికాయ విత్తనాలు ఇవి ఒక కప్పు. తర్వాత ఈ పుచ్చగింజల విత్తనాలు ఇవి ఒక కప్పు. తర్వాత ఇవి దోస గింజలు ఉంటాయి కదా, సిద్ధేడు దోస గింజలు, అవి ఒక కప్పు అనమాట. ఇవి దోస గింజలు, ఇవి వచ్చి పుచ్చగింజలు. నువ్వులు, తెల్ల నువ్వులు ఒక కప్పు చిన్నగా, యాలకులు 6. వీటన్నిటితో పాటు మనము మంచి లడ్డు తయారీ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇది తప్ప వీటన్నిటిని వేయించుకుందాం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. స్టవ్ ఆన్ చేసుకొని అన్నీ ఒక్కొక్కటిగా వేయించుకుందాము. బాండి పెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మొత్తాన్ని వేయించుకోవాలి. మొత్తాన్ని వేయించుకుందాం. లాస్ట్లో నువ్వులు వేసుకొని వేయించుకుందాం.
ఏవేవో కలలు కన్నాను మదిలో, ఏవేవో కలలు కన్నాను మదిలో, మూగ మురళినై మౌన మురళినై. తెల్ల నువ్వులు కూడా లాస్ట్లో వేసి వేయించాను. అన్నీ వేగినాయి. చక్కగా చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాం. తర్వాత ఖర్జూరాన్ని ఇత్తనాలు తీసి దీన్ని కూడా కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. యాలకులు కూడా వేసి కలిపి మిక్సీ పట్టుకుందాం. మెదిగిన తర్వాత ఈ ఖర్జూరం లైట్ డేట్స్ వేసి లడ్డు తయారు చేద్దాం. ఇలా మిక్సీ పట్టుకున్న దానిలో ఖర్జూరాన్ని కూడా వేసి తిప్పుదాం. పట్టిన తర్వాత లడ్డూలు చుట్టుకుందాం. ఇలా ఎంత మంచి హెల్దీ ఫుడ్, బోన్ ఫ్రాక్చర్ అయినా, రక్తహీనతకు, మెనోపాజ్లో దశ ఉన్న వాళ్ళకి ఇలా మొత్తానికి మంచి ప్రోటీన్ లడ్డు అనమాట. దీపావళి స్పెషల్. చక్కగా ఇలా లడ్డు చేసుకొని రోజు ఒక్కటి తిన్నా చాలు. ఒక్కొక్కటిగా చేసుకుందాం. అన్ని ఐటమ్స్ కలిపితే ఎంత protein ఉంటుందో మొత్తానికి నచ్చాయన్నమాట. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. లడ్డు తయారీ విధానం అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. చక్కగా ఎంత బాగుందో చూడండి. చాలా చాలా బాగా వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఇంకా. సో ఇదనమాట మా వీడియో ఈరోజు. అందరికీ ఇంకోసారి దీపావళి శుభాకాంక్షలు. స్పెషల్ స్వీటు protein laddu. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.